నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే పదవ తారీఖు ఏడవ నెల జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం. గురువారం ఏం మార్కెట్ నడిచింది అనేది ముఖ్య సమాచారం. ఈరోజు వచ్చేపాటికి బ్యాడీ మార్కెట్ అయితే నడిచిందనమాట. వాటి ధరల గురించి తెలుసుకుందాం. అంతలోపల అయితే వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఏది చెప్పినా అర్థమవుతుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఇరవై వేల ఎనిమిది వందలు అయితే టాప్గా నడిచిందనమాట. మార్కెట్ అంతటిపైకి ఎన్ని బస్తాలు వచ్చాయంటే ఈరోజు వచ్చేపాటికి నాలుగు వేల ఎనిమిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే రేపు కూడా ఒక పది పదకొండు వేల బస్తాలు కూడా వస్తాయి. అంటే ఎక్కువనే రావచ్చు, మొన్న పండగ అయిపోయింది కాబట్టి మొహరం అందుకనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి టాప్ పదిహేడు వేల ఐదు వందలు. డబల్ డీ చూసుకున్నట్లయితే టాప్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు టాప్ అయింది ఈరోజు వచ్చేపాటికి. టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు పద్నాలుగున్నర వేల టాప్ అయిందనమాట. మంచి బెస్ట్ క్వాలిటీలు వస్తే పదహైదు వేలు వేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఒక వెయ్యి పదహైదు వందలు అయితే టూ జీరో ఫోర్ త్రీ తగ్గడం జరిగింది. డబ్బీ అయితే ఇరవై రెండు ఇరవై మూడు పోవాల్సింది. ఆ సరుకులు వచ్చేసి ఇప్పుడు ఇరవై వేలు ఇరవై వేల ఎనిమిది వందలు అట్లా టాప్ పడింది అనమాట. ఈరోజు ఇరవై వేల ఎనిమిది వందలు పడింది కూడా ఇరవై ఎక్కువే వేసిస్తామంటున్నారు. మెయిన్గా చూసుకున్నట్లయితే ప్రాపర్గా ఒక వంద సంచులు అట్లా పోయినాయి, కానీ మన నార్మల్గా అంటే ఇరవై వేలు అట్లా నడుస్తుంది. నేను హుబ్లీ మార్కెట్లో కూడా ఇరవై వేలు పోయింది డబ్బీ కింద చూసుకున్నట్లయితే. ఇక డబ్బీ మీడియాలు చూసుకుందాం. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ ఆరు నుంచి తొమ్మిది వేలు కొన్ని నడిచినాయి, తొమ్మిది నుంచి పద్నాలుగు వేలు కొన్ని నడిచినాయి అనమాట. పద్నాలుగు నుంచి పదహారు వేలు కొన్ని నడిచినాయి. ఇక మిగతా వచ్చేసి కడ్డీ కడ్డీ వచ్చేసి ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు చాలా ఎక్కువగా పోయినాయి అనమాట రేట్స్. ఎందుకంటే మ్యాక్సిమము కలర్ తక్కువ ఉండడం వల్ల, షైనింగ్ తక్కువ ఉండడం వల్ల ఈ రేట్స్ అని చెప్పడం జరిగింది. మార్కెట్స్ వచ్చేవాటికి కొంచెం డల్లోనే నడుస్తుంది. ఎందుకంటే ఈరోజు గురువారం, మళ్ళీ రేపు శుక్రవారంగా నడుస్తుంది మార్కెట్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే కొన్ని క్వాలిటీలు బట్టి రేట్స్ అనేవి డిసైడ్ చేస్తున్నారు. ఇక వ్యాపారస్తులందరూ వస్తున్నారు, కానీ ఈరోజు కానీ ఒక రెండు వందలు రెండు వందల ఇరవై మంది వ్యాపారస్తులు రావడం జరిగింది. అయినా పెద్ద రేట్స్ అయితే పెట్టడం లేదు. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు చాలా ఎక్కువగా నడిచినాయి. కొన్ని ఎనిమిది నుంచి పది పన్నెండు అట్లా నడుస్తున్నాయి అన్నమాట. ఇక చూసుకున్నట్లయితే వర్షాలు కూడా అక్కడక్కడ పడుతున్నాయి. కర్ణాటక ఏరియాలో కూడా పడుతున్నాయి, మీ ఏరియాలో కూడా పడుతున్నాయి లేక కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక సర్పన్ వన్ జీరో టూ పదమూడు వేలు అట్లా టాప్ నడిచింది. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే రవి కంపెనీది ఈరోజు పదమూడు వేలు టాప్ నడిచింది. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాత్ అయితే తొమ్మిది తొమ్మిదిన్నర అట్లా నడుస్తుంది అనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే double five three one double five three one వచ్చేసి ఈరోజు పదివేల ఎనిమిది వందలు టాప్ అయింది. కడ్డీ ఏం రేటు పోతున్నాయో సెకండ్స్లో ఇది టాప్ అంత నడుస్తుంది. Double five three one double five three one అయితే మంచి మార్కెట్ ఉంది. మనం నమ్మదలిచిన వారు ఉంటే మంచి మార్కెట్ అమ్ముకోవచ్చు. టూ సెవెన్ త్రీ వచ్చేసి టాప్ పదివేలు అట్లా నడుస్తుంది. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఎనిమిది ఎనిమిదిన్నర నడుస్తుంది.
ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర తొమ్మిది వేల వరకు నడుస్తుంది. ఇక సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా రావడం జరిగింది. అలాగే ఆర్మూర్ వచ్చేసి ఈరోజు తొమ్మిది వేలు టాప్ నడిచింది. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఎనిమిది వేలు టాప్ నడిచింది మార్కెట్. ఇక Trimurthy four double one seconds చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు పడడం జరిగింది. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. కొన్ని త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మనకి ఆరు నుంచి తొమ్మిది వేలు ఎక్కువగా నడవడం జరిగిందనమాట. తేజాలు చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేలు నడిచినాయి. గుంటూరు మార్కెట్ గుంటూరు చిల్లి చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండున్నర అట్లా పోయిందనమాట. గుంటూరుకాయ వచ్చేసి ఈరోజు ఎనిమిది వేలు టాపులు నడిచినాయి. కొన్ని బెస్ట్ రకాలు అంటే మీడియాలో బెస్ట్ అనుకోని మీడియాలు ఎక్కువగా బాగున్నాయంటే తొమ్మిది పదివేల వరకు చేస్తున్నారు. తేజాలు కూడా మీడియాలకి ఉంటే ఈరోజు వచ్చేపాటికి ఆరు నుంచి తొమ్మిది వేల వరకు నడిచినాయి సెకండ్స్, అంటే సెకండ్స్లో బెస్ట్ అనుకోండి. పూరా సెకండ్ ఉంటే నాలుగు నుంచి ఆరు వేలు నడిచినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా సెకండ్స్ చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు నడిచినాయి. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి నాలుగున్నర ఐదున్నర ఆరు వేలు ఇట్లా మూడు మూడు విధాలుగా వేసినారనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపలైతే మీరు లైక్ చేయండి. ఇక అంతకుముందు అయితే చూసుకుందాం పాతవి అంటే రెండు వేల ఇరవై మూడు సరుకులు వచ్చినాయి. ఈరోజు డెబ్బై వచ్చేసి పదమూడు వేలు అట్లా టాప్ నడిచింది. మంచి ఒరిజినల్ క్వాలిటీవి, అంటే గత ఏడాది సరుకు ఏసీలో పెట్టినారు, ఈ ఏడాది అయితే కాదు, రెండు వేల ఇరవై మూడులో పండించిన సరుకులు బాగా గుర్తుపెట్టుకోండి. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర పదమూడు నడిచింది. ఈరోజు కూడా అవి రెండు వెనక ముందు నడిచినాయి, ఒక ఐదు వందలు అటు ఇటు. ఇక పాత వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు పదకొండున్నర వేలు టాప్లు. మనము ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ముందునే మాట్లాడుకున్నాం, ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర పోయిందనమాట. ఇంకా బిరగా గుక్కుబట్టి తగిన పదివేలు అట్లా వేస్తారు మార్కెట్, అంతకుమించి అయితే పెద్దగా లేదనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పాతవి పదివేలు పదకొండు వేలు టాప్ నడిచిందనమాట. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఉంటే ఎనిమిది తొమ్మిది వేలు వేస్తున్నారు పోయినసారి. ఇక దేవనూరు డీలాక్ చూసుకున్నట్లయితే ఈ ఏడాది వచ్చేసి పదివేలు అట్లా నడుస్తుంది. గత ఏడాది చూసుకున్నట్లయితే ఏడు ఎనిమిది వేలు నడుస్తుంది. డబల్ డి అంటే దేవనూరు డీలక్స్ అనమాట, కర్నూలు డీడీలు అంటాం. అవి వచ్చేసి సెకండ్స్ నాలుగు నుంచి ఆరు వేల వరకు వేసినారు ఈరోజు వచ్చేపాటికి. చాలామంది ఈసారి కూడా సాగు ఎక్కువగానే ఉంది దేవనూరు డీలక్స్ అంటే సీడ్స్ మీద వండి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈ ఏరియాలో కూడా ఎక్కువ వేస్తున్నారు, మన ఏరియా అనమాట. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అందులోపల అయితే మీరు లైక్ చేయండి. వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, అన్సబ్స్క్రైబ్లో ఉన్నారు. subscribe అయితే చేయండి, వీడియో నచ్చితేనే చేయండి, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు subscribe చేయడం లేదు. వీడియో ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు నుంచి ఆరు ఆరున్నర వేల వరకు నడిచినాయి తెల్లగాయలు. అంటే పూరా eighty to ninety five percent ఉంటే ఈ రేట్స్ అనమాట. ఇంకొన్ని రకాలు చూసుకున్నట్లయితే కడ్డీ మూడున్నర నుంచి నాలుగున్నర ఐదున్నర అట్లా నడిచినాయి అనమాట. డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు మూడున్నర నుంచి నాలుగున్నర వేల వరకు నడిచిన top. Two zero four three కనుక చూసుకున్నట్లయితే రెండు నుంచి నాలుగున్నర వేల వరకు నడవడం జరిగింది. మంచి మార్కెట్ ఈరోజు. తేజాలు వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి మూడున్నర టాప్ నడిచింది. గుంటూరులో వచ్చేసి మూడు వేల లోపలే పోయినాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీలు నాలుగు వేల వరకు నడుస్తున్నాయి, మంచి కలర్ ఉంటే గిన. ఇక Trimurthy four double one double five three one పన్నె పన్నెండు వందల నుంచి స్టార్టింగ్ రెండు వేల రెండు వందల వరకు మూడు వందల వరకు అయినాయి. అంటే మంచి కలర్ వస్తే మూడు వేల వరకు కూడా వేస్తున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్. ఇక గుంటూరు కాయలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు మూడు వేల వరకు వేస్తున్నారు. ఇవి మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పూర తెల్లగాయలు అంటే వైట్ ఎక్కువగా ఉంటాయంటే మనకి పదహైదు వందల వరకు వేస్తున్నారు. లోయెస్ట్ వచ్చేసి ఐదు వందల నుంచి కూడా వేస్తున్నారు అనమాట. ఇక ఈరోజు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నా కూడా ఈరోజు వచ్చేపాటికి డెబ్బై ఇరవై ఇరవై ఒకటి నడుస్తుంది మార్కెట్ బాగా, ఇరవైన్నర అనుకోండి బెస్ట్ క్వాలిటీలు వస్తే. నిన్న విత్తనాల క్వాలిటీనే బుధవారం మార్కెట్ హుబ్లీ మార్కెట్ ఏం నడిచింది అనేది కూడా ఎవరైనా వీడియో చూడుకుంటే వెళ్ళి చూడండి. మొహరం అయిపోయింది, ఇప్పుడు అంత ఇంత మార్కెట్ అయితే లేయాలనుకున్నాం, అయినా మార్కెట్ లేచే పరిస్థితిలో లేదు. ఎందుకంటే వర్షాలు, అందులో విత్తనం ఎంత పడింది అనేది కూడా టార్గెట్ లేదనమాట. చాలామంది పెరుగుతుందా పెరుగుతుందా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితి. నేను చెప్పాను సెప్టెంబర్ అంతే, అంతకుమించి అంతవరకు ఏమి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆగస్టు కూడా ఇంకా విత్తనాలు వేసే వాళ్ళు ఉంటారు, నాటుకునే వాళ్ళు ఉంటారు. సెప్టెంబర్ పది పన్నెండో తారీఖు వరకు నాటుకునేది ఉంటుంది. అంటే మిరపకు ఉన్న సమయం అంతవరకు పెట్టుకునే అవకాశం ఉంది. దాని తర్వాత మార్కెట్ చూసుకొని పెట్టుకుంటారు, ఎందుకంటే స్టాకులు వస్తాయి, పక్కన రాష్ట్రాల్లో ఏం వేసినారో. దాని తర్వాత మనము ఓ మ్యాగజైన్ రెడీ చేసుకొని రైతులకైతే ఒక వీడియో తీసి పెడతాను. అప్పుడు అమ్ముకోవాలా లేదనేది సెప్టెంబర్లో చెప్పగలను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా డౌన్ ఉందన్నమాట మార్కెట్. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇప్పుడు అంటే ఈ నెల జూలై ఆగస్ట్ వరకు ఏం అడిగే పని లేదు. సెప్టెంబర్ పదో తారీఖు పై నుంచి మీకు ఏమున్నా ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అయితే తెలుపుతాను అనమాట. ఇక చాలామంది ఈ వర్షాలు లేక చాలామంది అన్ని పంటలు అయితే ఎండిపోతున్నాయి. కొన్ని చోట్ల పడింది, ఇప్పుడు వర్షాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో చిరుజల్లులు అయితే పడుతున్నాయి. తెలంగాణ అంతా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది పొద్దున్న నుంచి. మీ సైడ్ కూడా పడుతుందో లేదో చూడండి. అలాగే మాకైతే మేఘావృతమైందనమాట, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా వర్షం అనేది లేదనమాట. అదనమాట. మన వీడియోకి నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.